ప్రార్థన ఏమి చేయగలదు అని మీరు నన్ను అడిగితే, ప్రార్థన అసాధ్యమైన కార్యములను సైతము సాధ్యము చేయగలిగినది. ఎర్ర సముద్రము ముందు ఉంది, ఫరో సైన్యం వెనకాల ఉంది. మోషేకి తెలిసిందేంటి? ప్రార్థన చేయడం. అసాధ్యం. సముద్రము రెండు పాయలుగా చీల్చివేయబడి ఉంది. అయ్యా ప్రార్థన ఏమి చేయగలదు అని నువ్వు అంటే, ప్రార్థన జ్ఞానమును తెలివిని ఇవ్వగలదు. ప్రార్థన ఏం చేయగలదు? ప్రార్థన ఏం చేయగలదు? ప్రార్థన బంధకముల నుండి విడిపించగలదు. ప్రార్థన శక్తి అటువంటిది. ప్రార్థన మనము చేయగలుగుతూ ఉన్నప్పుడు తండ్రి చిత్తానుసారములో దేవుని వాక్యాన్ని ఆధారము చేసుకుని మనము ప్రార్థన చేయగలుగుతా ఉన్నప్పుడు మనుషులను బంధించిన ప్రతి బంధకపు సంకెళ్లను విడిపించగలిగిన సామర్థ్యము ప్రార్థనలో మాత్రమే ఉన్నదండి. కానీ మనం ఏం చేస్తున్నాం? ప్రార్థననే నిర్లక్ష్యం చేస్తున్నాం. ప్రార్థన ఏం చేయగలదయ్యా? ప్రార్థన ఏం చేస్తుందంట? సింహపు నోళ్లను ఏం చేస్తుందంట? సింహపు నోళ్లను మూయించి వేస్తుంది. ఈరోజు చాలామంది మనం ప్రార్థన చేయలేకపోతున్నాం. అందుకనే దేవుని యొక్క అసాధారణమైన కార్యాలు మన జీవితాల్లో అనుభవించలేకపోతున్నాం. ప్రార్థన అంటే చాలా నిర్లక్ష్యం. దేవుని బిడ్డలకు తెలిసిందల్లా ఒకటేనండి, కష్ట కష్టమైన, సంతోషమైన, వ్యాధి అయినా, బాధ అయినా, కరువులైనా, ఖడ్గములైనా, whatever the situation, they know only one thing, that praying to the God Almighty. దేవునికి ప్రార్థన చేయడం. ఏమి మీరు చెరసాల్లో వేస్తారు, సరే వేసుకోండి. ఈయన ఏం చేశాడు? మనోడు మోకరించి ప్రార్థన చేస్తుంటే ఆయన సింహాలకి కమాండ్ చేయలేదు, సింహాలకి ఆజ్ఞాపించలేదు, మీరు నన్ను ఏం చేయకూడదని. కేవలం దేవునికి ప్రార్థన మాత్రమే చేస్తున్నాడు. ప్రార్థన శక్తి, ఒకవేళ ఎవరైనా ప్రార్థన ఏమి చేయగలదు అని నేను అడిగినట్లయితే ప్రార్థన సింహపు నోళ్లను మూసివేయగలిగినది. ప్రార్థన ఏం చేస్తుంది అని మీరు అడిగితే సంకెళ్లను తెంపివేస్తుందండి. Praise the lord, హల్లెలూయా. పౌలు సీలను సంకెళ్లతో దేవుని యొక్క రాజ్య సువార్తను ప్రకటించకూడదు, పాటలు పాడకూడదు, ప్రార్థన చేయకూడదు అని సంకెళ్ళు వేసి బంధిస్తే ఆ సంకెళ్ళు ఏమైపోయాయంట? పీస్ పీస్ అయిపోయాయి. That is what the power of prayer. ప్రార్థనలో ఉన్న శక్తి ఏం చేసింది? అక్కడ భూకంపం వచ్చింది, చెరసాలగా పునాదులతో సహా కూల్చివేయబడి ఉన్నది. That is what the power of prayer. సంకెళ్ళు విరిగిపోయాయి, పునాదులు ఏమైపోయాయి? కూల్చివేయబడి ఉన్నాయి. ఈరోజు చాలామంది ప్రార్థనలో ఉన్న శక్తిని, బలమును, అధికారమును అనుభవించలేకపోతున్నారు. ప్రార్థన ఏమి చేయగలదంటే దైవ జనాంగమా, పాపపు గోడలను సైతము పగులగొట్టగలిగిన సామర్థ్యం కలిగి ఉంది. చీకటిని దైవ జనాంగమా తీసివేయగలిగిన శక్తి ప్రార్థన కలిగి ఉన్నది. ప్రార్థన ఏమి చేయగలదంటే ప్రార్థన శాసనములను, చట్టములను మార్చివేయగలిగిన సామర్థ్యం కలిగింది. ఎస్తేరు ప్రార్థన చేస్తుంటే దేవుడు ఏం చేశాడు? రాజాజ్ఞను మార్చివేశాడు. మరణ శాసనము దేవుని ప్రజలకు విరోధముగా ఒక వ్యక్తి సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఇక్కడ యూదా జాతి అంతా కూడా, ఎస్తేరు మరి ప్రజలందరూ కూడా దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉంటుండగా ఏం చేసిందంటే ప్రార్థన రాజాజ్ఞ మార్చివేసింది, శాసనమును మార్చివేసింది. That is what the power of prayer. Prayer can change any situations. ప్రార్థన అనేది ఎటువంటి స్థితిగతులైనను మార్చివేయగలిగినది.